హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మేము తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రానికైతే బయలుదేరుతున్నాం. అక్కడికి వెళ్ళాక ఆలయ చరిత్ర ఏంటో చూద్దాం. ప్రాంగణంలోనే యమధర్మరాజుకు ప్రత్యేకమైన ఆలయం ఉంది. ఈ క్షేత్రాన్ని దర్శించిన ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి బృహస్పతి సింహరాశిలోకి ప్రవేశించినప్పుడు వచ్చే గోదావరి పుష్కరాల సమయంలో లక్షలాది ఇక్కడ లడ్డు చాలా రుచికరంగా ఉంటుంది. ఇక్కడ ఆలయం బయటికి రాగానే మనకి శ్రీ రాంగ రామలింగేశ్వర స్వామి దేవాలయం కనిపిస్తుంది. ఇక్కడ మహాదేవుడు శ్రీ రామలింగేశ్వర స్వామిగా కొలువై ఉన్నాడు. సరిగ్గా ఆలయానికి ఎడమవైపున ముందు భాగం.
అలంకరణ చేసి భక్తులకు చాలా కనువిందు చేస్తారు.